హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం యాదగిరిగుట్ట యొక్క విశేషత గురించి తెలియజేసుకుంటున్నాం. ఈరోజు యాదగిరిగుట్ట కొత్త బస్ స్టాండ్లో నుంచి ఫ్రీ బస్సులు ఉంటాయి. ఇగో బస్సు ఎక్కినాం మేము. ఇగో స్టార్టింగ్ కింద వ్యూ అంతా ఎలా ఉంది చూడండి, చాలా సూపర్ ఉంది అసలు. చుట్టూ గుట్ట చుట్టూ కూడా ఇలా పచ్చగా నీట్గా ఉంది. చాలా ఖర్చు అయ్యి ఉంటుంది అమౌంట్, చాలా బాగుంది. సో మన కేసీఆర్ గారు చాలా నీట్గా ప్లాన్ చేసి కట్టించారు. అండ్ అద్భుతంగా ఉంది కొండ మీద వ్యూ ఇది. సో గుడి మాత్రం సూపర్ ఉందండి, అసలు హైలైట్ గుడి. తిరుపతికి ఏమాత్రం తీసిపోలేదు. సో నేను స్టార్టింగ్ ఎంట్రన్స్ అన్నట్టు ఇది గుడి, ఇందులో నుంచి ఎంటర్ అవ్వాలి మనం. ఎంటర్ అయిన తర్వాత లోపలికి దిగిన తర్వాత ఒక్క మెట్టు దిగితే అసలు స్వర్గంలో దేవతలు ఎలా ఉంటారో అలా ఉందన్నట్టు. అసలు ఎంత చల్లటి వాతావరణం. బయట క్యూ లైన్లో ఇలా నిలబడి లైన్లో వెళ్ళాలి దాంట్లో నుంచి. అలా చాలాసేపు నడిచాము. ఉచిత దర్శనంలో అయితేనేమో ఇలా చాలా దూరం నుంచి ట్రావెల్ చేయాలి, లేదంటే మీకు టికెట్ తీసుకోవచ్చు. 150 రూపాయలు టికెట్ తీసుకుంటే, లేదా 300 బ్రేక్ దర్శనం ఎమ్మటే అయిపోతుంది. కాకపోతే మేము ఫ్రీ దర్శనంలో వెళ్ళాము. ఇది బయటకు వచ్చిన తర్వాత, గుడి నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇది ఎంట్రన్స్. బయటకు వచ్చాక కిందికి వచ్చి సెల్ ఫోన్ తీసుకొని పోవడానికి అవకాశం ఉంటుంది. స్టార్టింగ్ అయితే సెల్ ఫోన్ అయితే మేము తీసుకుపోనీయలేదు, వాళ్ళు చెకింగ్లో పెట్టేసుకున్నారు. సో తర్వాత మేము గుడి దర్శనం అయిపోయిన తర్వాత కిందికి వచ్చి మళ్ళీ సెల్ తీసుకొని ఈ ఫొటోస్ కోసం పైకి ఎక్కాను. అద్భుతమైన కట్టడం అన్నట్టు, మొత్తం రాతి కట్టడం. అసలు పూర్వకాలంలో రాజులు కట్టించే వాళ్ళు అంటారు కదా, ఇప్పుడు చాలా బాగుంది. ఎటువైపు చూసినా కానీ ఒక డే అంతా గడిపినా అక్కడి నుంచి రాబుద్ది కాలేదు నాకు. సూపర్ ఉంది. మీరు కూడా వీలైతే ఎప్పుడు వీలైనా 100% మీరు చూడాల్సిన ప్లేసు యాదాద్రి లక్ష్మీనరసింహస్వామి. అండ్ ఇది రథం అన్నట్టు, ఇది దేవుడి యొక్క రథం టైప్లో చేశారు, ఒక వైపు ఉంటుంది. ఇది గుళ్ళో నుంచి బయటకు వచ్చాక వ్యూ ఇది. ఇంకా ఇది బయట వ్యూ. ఇంకా దేవుడి యొక్క నన్ను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాం. మీరు కూడా ఫ్యామిలీతో కలిసి వెళ్ళండి, చూడండి. అద్భుతమైన కట్టడం, కట్టడం కోసమైనా వెళ్ళొచ్చు. దేవుడు అత్యద్భుతం. Thank you so much.